ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణకు కేంద్రం శుభవార్త చెప్పింది. తెలుగు రాష్ట్రాలు సహా 12 రాష్ట్రాల్లో 25,000 కోట్లతో పారిశ్రామిక నగరాలు అభివృద్ధి చేయాలని కేంద్రం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కేంద్రం వచ్చే కేబినెట్ సమావేశంలో ఈ పారిశ్రామిక నగరాల ఏర్పాటుకు ఆమోదముద్ర వేయనున్నట్లు సమాచారం అందుతోంది. కేంద్రం ఏర్పాటు చేసే ఈ పారిశ్రామిక నగరాల ద్వారా 1.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక అదే కనుక జరిగితే రాష్ట్రాలతో పాటు పారిశ్రామిక అభివృద్ధి, ఆర్థిక వృద్ధి సాధించొచ్చని చెబుతున్నారు. ఈ పారిశ్రామిక నగరాలను విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి నివాస, వాణిజ్య మండళ్లుగా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ రంగ భాగస్వామ్యంలో అభివృద్ధి చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు ఉంది. అయితే కేంద్రం పారిశ్రామిక నగరాల ఏర్పాటు చేయాలనుకుంటున్న రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్, కేరళ, బీహార్ తదితర రాష్ట్రాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక గుజరాత్లోని ధోలేరా, గ్రేటర్ నోయిడాల్లో ఏర్పాటు చేసిన పారిశ్రామిక నగరాల తరహాలో వీటిని అభివృద్ధి చేయాలని చెబుతున్నారు. ఈ పారిశ్రామిక నగరాల్లో జౌలి, ఫ్యాబ్రికేషన్, ఆహార శుద్ధి, విద్యుత్ వాహనాలు, విమాన విభాగాలు, పర్యాటక రంగాలను వివిధ రంగాలకు సంబంధించిన పార్కుల ఏర్పాటుకు ఛాన్స్ ఉందంటున్నారు. ఇక ఈ నిర్ణయంతో రాష్ట్రాల్లో పారిశ్రామిక వృద్ధి, ఆర్థిక వృద్ధి పురోగతి గణనీయంగా పెరుగుతుందని కేంద్రం భావిస్తోంది. పార్కుల ద్వారా దేశవ్యాప్తంగా తయారీ పెంచడంతో పాటుగా ఉపాధిని క్రియేట్ చేయొచ్చని కేంద్రం ఆశాభావం వ్యక్తం చేస్తోంది. పారిశ్రామిక నగరాల ఏర్పాటుపై కేంద్రం నుంచి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.